Hi, welcome back to my channel. ఈరోజు కథ ఒకరికి ఒకరు ఏడో భాగాన్ని వినేద్దాం. ఆర్తి అంతగా ఎందుకు భయపడుతుందో అర్థం కాక ఆ విషయం ఏమై ఉంటుందా అని తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాడు యష్. ఆర్తి శేఖర్ మాట్లాడుకున్నాక ఆర్తి లోపలికి వెళ్ళిపోతుంది. అయినా ఆర్తి చాలా కంగారుగా కనిపిస్తుంది. ఆర్తిని అలాంటి పరిస్థితిలో చూసిన యష్కి చాలా బాధగా ఉంది. శేఖర్ యష్ని దగ్గరికి పిలిచి కూర్చోమంటాడు. యష్ శేఖర్తో, అసలు ఆర్తి అర్హల విషయంలో ఏం జరుగుతుంది అంకుల్ అని అడుగుతాడు. ఆర్తి రాత్రి నుంచి చాలా భయపడుతుంది. ప్లీజ్ అంకుల్, విషయం ఏదైనా సరే నేను అర్థం చేసుకుంటాను. ఆర్తికి అర్హాకి ఎలాంటి ఇబ్బంది రాకుండా నేను వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటాను. ప్లీజ్ అంకుల్, నాపై నమ్మకం ఉంటే అసలు విషయం ఏంటో చెప్పండి అని చాలా రిక్వెస్ట్ చేస్తారు. యష్కి అన్ని విషయాలు చెప్పడమే మంచిది. ఆర్తి భయం నిజమై రేపు ఒకవేళ నిజంగానే హర్ష తిరిగొచ్చినా యష్ ఆర్తికి తోడుగా ఉంటాడు అని మనసులో అనుకొని, చెప్తాను యష్, కానీ నేను చెప్పింది విన్నా కూడా నువ్వు అర్హ ఆర్తిలతో ఎప్పటిలానే ఉండాలి. రేపు నాకేమైనా అయితే నువ్వే వాళ్ళకి దిక్కు. అందుకే నీకు అన్ని నిజాలు చెప్పాలని నిర్ణయించుకున్నాను అని ఆగిపోతాడు. శేఖర్ ఆలోచనలో అర్థమైన యష్, అంకుల్ మీరేం భయపడకండి, ఏ పరిస్థితిలోనూ ఆర్తి అర్హాలను వదిలిపెట్టను. వాళ్ళ గురించి మీరు భయపడకండి, ప్రామిస్. వాళ్ళకి చిన్న కష్టం కూడా రాకుండా నా ప్రాణంలాగా చూసుకుంటా. అంకుల్ మీరు వర్రీ అవ్వకండి. చాలు బాబు, నువ్వు అలా అంటుంటే నాకు చాలా ధైర్యంగా ఉంది. నాకు ఇక వాళ్ళ గురించి ఎలాంటి టెన్షన్ ఉండదు. ఆర్తి అంతలా భయపడేది హర్ష గురించే యష్. హర్ష పేరు వినగానే యష్కి చాలా కోపం వస్తుంది. అతను తన ఫ్యామిలీకి చేసిన ద్రోహం గుర్తొచ్చి యష్ కోపాన్ని శేఖర్ చూస్తాడు. సారీ యష్, నా కొడుకు వల్ల ఇంతమంది జీవితాలు తలకిందులవుతాయని అనుకోలేదు. అసలు వాడు నా కొడుకు అని చెప్పుకోవడానికే నాకు అసహ్యంగా ఉంది. మమ్మల్ని క్షమించు బాబు అనగానే, అయ్యో అదేంటి అంకుల్, అందులో మీ తప్పేముందని మీరెందుకు నాకు సారీ చెప్తున్నారు? ఆ విషయాలు వదిలేయండి. అయినా ఆర్తి హర్ష గురించి ఎందుకు భయపడుతుంది? అది కూడా అర్హ విషయంలో. అర్హ ఒక అనాథే కదా అంకుల్, మరి హర్ష ఆర్తిని అర్హాని ఎందుకు దూరం చేస్తాడు? దానివల్ల అతనికేం లాభం అని యష్ అడుగుతాడు. అర్హ గురించి నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి బాబు. ఈ విషయం ఆర్తికి నాకు తప్ప ఇంకెవరికీ తెలియదు, గీతకి కూడా తెలియదు. చెప్పండి అంకుల్, నేను కూడా ఎవరికీ చెప్పను. అర్హ ఎవరో కాదు బాబు, నా సొంత మనవరాలు, మా ఇంటి మహాలక్ష్మి, హర్ష కన్న కూతురు. ఆ మాట వినగానే యష్ షాక్తో ఫ్రీజ్ అయిపోయాడు. అసలు తనేం విన్నాడో అర్థం చేసుకోవడానికి ఒక నిమిషం పట్టింది. మెల్లగా తేరుకొని, అదేంటి అంకుల్, అర్హ అనాథని చెప్పారు, అంటే అర్హ హర్ష ఆర్తిల కూతురా అనగానే, కాదు కాదు, అసలు ఆర్తిని ముట్టుకునే అర్హత కూడా ఆ హర్ష గాడికి లేదు. అర్హ ఆర్తి హర్షాల కూతురు కాదు బాబు, అర్హ హర్ష ప్రియల కూతురు యష్ అంటే.
పుట్టగానే చూపు లేదని వాళ్ళు అర్హాని మా ఆశ్రమంలో వదిలేసి వెళ్లారు. అర్హాతో పాటు ఒక లెటర్ కూడా ఉంది. ఆ హ్యాండ్ రైటింగ్ చూడగానే ఆర్తికి అనుమానం వచ్చింది. అన్ని హాస్పిటల్స్ వెతికింది. ఒక హాస్పిటల్లో హర్ష కనిపిస్తే వాడితో మాట్లాడడానికి ఆర్తి వెళ్ళింది. హర్ష ప్రియా రూమ్లోకి వెళ్ళి ఏదో మాట్లాడుతున్నాడు. ఆర్తి వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళ పాప గురించి మాట్లాడుకోవడం విని బాధతో ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చాక మాతో ఒక పాపని ఆశ్రమంలో వదిలిపెట్టారు. నేను ఆ పాపని పెంచుకోవాలి అనుకుంటున్నానని చెప్పింది. మొదట్లో గీత నేను ఒప్పుకోలేదు. ఎందుకంటే హర్ష వల్ల తను చాలా బాధలు పడింది. ఇకపై అయినా తనకి ఒక మంచి లైఫ్ ఇవ్వాలని మా ఆలోచన. అలాంటి టైంలో తన పాప గురించి చెప్పేసరికి మొదట మేము వద్దన్నాం. కానీ ఆర్తి చాలా రిక్వెస్ట్ చేసింది. ఆర్తి ఎప్పుడు ఏ విషయంలోనూ అంతలా పట్టుపట్టలేదు. కానీ ఆ పాప విషయంలో అంతలా బ్రతిమలాడటంతో నాకు ఎందుకో అనుమానం వచ్చింది. ఆశ్రమంకు వెళ్ళి ఆ పాపను చూశాను. తనని చూడగానే నా మనసు ఏదో తెలియని ఫీలింగ్ కలిగింది. పాప చాలా ముద్దుగా ఉంది. అప్పుడే ఆయా ఒక లెటర్ ఇచ్చింది. అది ఆ పాపతో పాటు ఉందని. ఆ లెటర్ చూశాక అర్థమైంది ఆర్తి ఎందుకు అంతలా ఆ పాప పైన ఇంట్రెస్ట్ చూపిస్తుందో అని. ఎందుకంటే ఆ పాప నా మనవరాలు. నా కొడుకు చేసిన తప్పుకి దాని జీవితం అలా అవటం ఆర్తికి ఇష్టం లేదు. అండ్ మా ప్రేమ దానికి దక్కాలని ఆర్తి ఆ నిర్ణయం తీసుకుందని అర్థమైంది. ఆ విషయం ఆర్తితో మాట్లాడాను. ఆర్తి చాలా బాధపడింది. హర్ష చేసిన పనికి వాడు నీ జీవితం నాశనం చేస్తాడు. అయినా నువ్వు వాడి కూతుర్ని నీ కూతురులా పెంచుకుంటా అంటున్నావు ఎందుకమ్మా అనగాని, అదేంటి నాన్న అలా అంటారు? హర్ష చేసింది తప్పే, కానీ ఆ పాప ఏం తప్పు చేసింది? అయినా మీరు నాపై ప్రేమతో హర్షాని దూరం చేసుకున్నారు. లేకపోతే హర్ష ప్రియ ఇద్దరూ మీతోనే ఉండేవాళ్ళు కదా. మీరు మీ కొడుకుని వదులుకొని మీకు ఏమీ కాని నన్ను కూతురులా చూసుకుంటున్నారు. అలాంటిది ఆ పాప మీ మనవరాలు. తనని అలా అనాథలా ఎలా పెరగనిస్తాను? నేను పడిన బాధ తను పడకూడదు నాన్న. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. ప్లీజ్ మీరు కూడా నా నిర్ణయాన్ని ఒప్పుకోండి అంటూ ఏడ్చింది. ఆర్తి మాటకి నేను వద్దు అని చెప్పలేకపోయాను. కానీ ఈ విషయం ఎవరికీ తెలియకూడదని ఆర్తి కోరిక. గీత కూడా చెప్పలేదు. గీతకి ఈ విషయం తెలిస్తే అలాంటి కొడుకున్నందుకు చాలా బాధపడుతుంది అని మేమే తనకి చెప్పలేదు. అందుకే ఆర్తి అర్హని దత్తత తీసుకుని మేము తనకిచ్చిన ఆస్తిని కూడా పాప పేరుకే ట్రాన్స్ఫర్ చేసేసింది. కానీ ఇంత సడన్గా ఇప్పుడు ఆర్తి అర్హ గురించి ఎందుకు భయపడుతుందో అర్థం కావట్లేదు. రాత్రి ఏదో పీడకలు వచ్చిందని చెప్తుంది. కానీ ఒకటి మాత్రం నిజం యష్, ఆర్తికి అర్హ అంటే ప్రాణం. అర్హ దూరం అయితే ఆర్తి తట్టుకోలేదు. నువ్వు వాళ్ళకి ఏ కష్టం రాకుండా చూసుకుంటావని నాకు తెలుసు బాబు అని చెప్పడం ఆపి యష్ కళ్ళలోకి చూస్తాడు. యష్కి అంతా షాకింగ్గా ఉంటుంది. ప్రియా ఆర్యన్ని వదిలి వెళ్ళినట్లు అర్హాని కూడా వదిలేసింది అని తెలిసి తనపై కోపం ఇంకా పెరిగింది. తన పేరు వినడానికి అసహ్యంగా ఉంది తనకి. యష్, అయినా ఈ విషయం నాకు ముందే ఎందుకు చెప్పలేదు అంకుల్, ప్రియా అర్హ కూతురని?
ఆర్తినే చెప్పొద్దంది బాబు. ఆర్తినా? కానీ ఎందుకు అంకుల్? ఎందుకంటే నీకు నిజం తెలిస్తే బాధపడతావని. మొదట మాకు కూడా తెలియదు ప్రియా నీ వైఫ్ అని, తర్వాత తెలిసింది. ఈ విషయం మీ ఇంట్లో తెలిస్తే అందరూ బాధపడతారని, కుటుంబం పరువు పోతుందని తను ఈ విషయం మీకెవరికీ చెప్పలేదు. ఆ విషయంలో ఆర్తి పైన కోపం తెచ్చుకోకు అని శేఖర్ అనగానే, అయ్యో అదేంటి అంకుల్, ఆర్తి ఏం చేసినా బాగా ఆలోచించే చేస్తుంది, నాకు తనపై నమ్మకం ఉంది. మీరు ఆర్తి గురించి ఎలాంటి టెన్షన్ పెట్టుకోకండి, తను నా భార్య. ఈ యష్ భార్యని ఎవరు ఇబ్బంది పెట్టినా నేను వాళ్ళని ఊరికే వదిలిపెట్టను అని అంటాడు. అది ప్రియ అయినా ఆ హర్ష అయినా ఎవరైనా సరే. యష్ మనసులో, ఆర్తి నువ్వెంత మంచిదానివి, నిన్ను ఎవరు ఎంత బాధ పెట్టినా వాళ్ళని కూడా క్షమించే అంత మంచి మనసుంది నీకు. నువ్వు నా భార్యగా రావటం నా అదృష్టం. అయినా నువ్వు నాకు ముందే ఎందుకు పరిచయం కాలేదు? అప్పుడే మనం కలిసి ఉంటే ఇద్దరి జీవితాల్లో ఎన్ని కష్టాలు ఉండేవి కాదు, ఇద్దరం చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. ఇప్పటికైనా ఏంటి నువ్వు నా లైఫ్లోకి వచ్చావు, thanks Aarti. నీపై నాకున్న ఫీలింగ్స్ ప్రేమోనేమో, మనం జీవితాంతం హ్యాపీగా ఉండాలి Aarti. I think I love you Aarti. ఈ విషయం త్వరలోనే నీకు చెప్పాలి, నీకు కూడా నేనంటే ఇష్టమేనా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇలా యష్ శేఖర్ మాట్లాడుకుంటూ ఉంటే గీత శేఖర్ని పిలుస్తూ దగ్గరకు వచ్చి, సరిపోయింది, మామ అల్లుడు కలిసి తీరిగ్గా కబుర్లు చెప్పుకుంటున్నారా? అవతల గుడికి వెళ్ళడానికి టైం అవుతుంది, లేచి వెంటనే రెడీ అవ్వండి, సాయంత్రం ఇంటికి వచ్చాక తీరిగ్గా మాట్లాడుకోవచ్చు అనగానే ఇద్దరు అవును కదా, అసలు ఆ విషయమే మర్చిపోయాం అనుకుంటూ లోపలికి వెళ్తారు ఫ్రెష్ అవటానికి. యష్ ఏదో ఆలోచిస్తూ డోర్ కొట్టకుండానే డైరెక్ట్గా లోపలికి వచ్చేసరికి ఆర్తి అప్పుడే ఫ్రెష్ అయి వచ్చి శారీ కట్టుకుంటూ ఉంటుంది. యష్ ఆర్తిని అలా చూసి బొమ్మలా బిగుసుకుపోయి అక్కడే నిలబడిపోతాడు. ఆర్తి తలస్నానం చేసిందేమో, తన హెయిర్ నుండి వాటర్ డ్రాప్ తన మొహం పైన పడి మెరుస్తూ ఉన్నాయి. ఆర్తి తల తిప్పి చూసేసరికి డోర్ దగ్గరే బొమ్మలా నిలబడి తన వైపే చూస్తున్న యష్ కనిపించేసరికి ఆర్తి కంగారుగా అటువైపుకు తిరిగిపోతుంది. యష్ వెంటనే వెనక్కి తిరిగి, సారీ ఆర్తి, ఏదో ఆలోచిస్తూ త్వరగా రెడీ అవ్వాలని హడావిడిలో వచ్చేసా, నువ్వు రెడీ అవ్వు, నేను బయట వెయిట్ చేస్తా అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. ఆర్తి త్వరగా రెడీ అయ్యి బయటికి వచ్చేస్తుంది. తర్వాత యష్ వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెడీ అవుతాడు. అందరూ కలిసి టెంపుల్కి వెళ్తారు. అక్కడికి ప్రీతి వస్తుంది. ప్రీతిని చూసి ఆర్తి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి తనని హగ్ చేసుకుంటుంది. శేఖర్, గీత పిల్లల్ని తీసుకుని లోపలికి వెళ్తారు. ప్రీతి, ఆర్తి నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, అది నా లైఫ్కి సంబంధించిన విషయం, నువ్వే నాకు ఆ విషయంలో హెల్ప్ చేయాలి, నేను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను అని అనగానే, అదేంటి ప్రీతి అంతలా అడగాల, విషయం ఏంటో చెప్పు అంటుంది. ప్రీతి విషయం చెప్పేలోపే అదే టైంకి ఆర్తిని అవమానించిన ఆంటీ వాళ్ళు అక్కడికి వస్తారు. వాళ్ళని చూసి ఆర్తి కంగారు పడుతుంది. మళ్ళీ అందరి ముందు ఏమైనా మాట్లాడితే యష్ బాధపడతారని భయపడుతుంది. వాళ్ళ ముగ్గురు వచ్చి ఆర్తికి సారీ చెప్తారు. ఆర్తి వాళ్ళ మాటలకి షాక్ అయి అలానే వాళ్ళని చూస్తూ ఉంటుంది. అవును తల్లి, నిన్ను మాటలతో చాలా బాధ పెట్టాం, మమ్మల్ని క్షమించు ఆర్తి అని బాధపడతారు. ఆర్తి వెంటనే, అయ్యో అదేంటాంటీ, మీరు పెద్దవారు, నన్ను సారీ అడగడం ఏంటి, అయినా అసలేం జరిగిందా ఆంటీ అని అడుగుతారు.
వాళ్ళు జరిగిందంతా చెప్పడం మొదలు పెడతారు. రాత్రి యష్ కారులో బయట వెళ్తున్నప్పుడు ఎవరో ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయిని ఆపి ఏడిపిస్తుంటారు. అది చూసి యష్ కారు ఆపి వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఆ అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళలో ఒకడు, చాలా అందంగా ఉన్నావు, ఈ ఒక్క రాత్రికి మాతో వచ్చేయి, నీకు ఎంత కావాలంటే అంత ఇస్తాం, ముగ్గురం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అంటారు. ప్లీజ్, నేను అలాంటి అమ్మాయిని కాదు, నన్ను వదిలేయండి అంటూ ఏడుస్తుంది. అలాంటి అమ్మాయివి కాకపోతే ఏంటి, అమ్మాయివే కదా. చూడు, ఈ టైంలో నీకు ఎవ్వడూ హెల్ప్ చేయడానికి రాడు. మేము నిన్ను బలవంతం చేసినా ఎవడూ అడగడు. కానీ మాకు అది ఇష్టం లేదు, నువ్వు ఒప్పుకుంటేనే నిన్ను వదిలేస్తాం, లేకపోతే రాత్రంతా ఇక్కడే ఉంటావు అంటూ ఆ అమ్మాయి పైన చెయ్యి వేయబోతాడు ఇంకొకడు. అప్పుడే యష్ వచ్చి వాడి చెయ్యి ఆ అమ్మాయి మీద పడకముందే గట్టిగా పట్టుకుంటాడు. ఆ అమ్మాయి ఏడుస్తుండడం చూసి యష్కి అక్కడ పరిస్థితి అర్థమవుతుంది. ఇద్దరి చెంపలపైన గట్టిగా కొడతాడు. యష్ కొట్టిన దెబ్బకి ఇద్దరికి కళ్ళు తిరుగుతాయి. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి పారిపోతారు. ఆ అమ్మాయి thanks అండి, వాళ్ళ నుండి నన్ను కాపాడారు, మీరు రాకపోయి ఉంటే వాళ్ళు నన్ను ఏం చేసేవాళ్ళు అంటూ ఏడుస్తుంది. అయినా రాత్రిపూట ఒక్కరే ఉండడం అంత సేఫ్ కాదు కదండి. మా ఆఫీస్ ఇక్కడే అండి, వర్క్ ఎక్కువగా ఉండడంతో చాలా లేట్ అయింది. బయటికి వచ్చి చూస్తే స్కూటీ పాడైపోయింది. క్యాబ్ కోసం చూస్తుంటే ఈ ఎదవలు ఇబ్బంది పెడుతున్నారు. ఈ రోజే కాదు, చాలా రోజుల నుండి నా వెంట పడుతున్నారు. ఈ రోజు మీరు కొట్టిన దెబ్బలకి ఇక లైఫ్లో నా జోలికి రారు. Thanks brother. It's okay, but వాళ్ళు అలా మాట్లాడుతుంటే సైలెంట్గా ఉండడం మంచిది కాదు. ఒకవేళ నేను రాకపోయి ఉంటే ఏం చేసేదానివి? అందుకే ఆడపిల్లలు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఇంకోసారి ఎవరైనా తప్పుగా బిహేవ్ చేస్తే ఏడుస్తుండడం కాదు, లాగి పెట్టి ఒకటివ్వు. అండ్ ఇంకా ఎక్కువ చేస్తే షీ టీంకి కాల్ చేయి, వాళ్ళే చూసుకుంటారు. Thank you brother, me help ఎప్పటికీ మర్చిపోలేను అన్నది. ఓకే, ఇప్పటికీ లేట్ అయింది కదా, మీ ఇంట్లో వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు, పద నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. Thanks అన్నయ్య అంటూ ఇద్దరూ కారులో ఆ అమ్మాయి ఇంటికి వెళ్తారు. కార్ని ఒక ఇంటి ముందు ఆపమంటుంది. ఇదే అన్నయ్య మా ఇల్లు అనగానే ఆ ఇంటిని చూసి యష్ షాక్ అవుతాడు. ఆ ఇల్లు ఎవరిదో కాదు, ఆర్తిని బాధ పెట్టిన ఆవిడది. ఆల్రెడీ యష్ వాళ్ళ ఇంటి అడ్రస్ తెలుసుకున్నాడు. ఆ అమ్మాయి కారు దిగి యష్ని ఇంట్లోకి పిలుస్తుంది. ఇంట్లోకి వెళ్ళగానే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న, ఏంటే ఈరోజు ఇంత లేట్ అయింది అనగానే ఆ అమ్మాయి జరిగింది మొత్తం వాళ్ళకి చెప్తుంది. వాళ్ళు యష్కి thanks చెప్తారు. పర్లేదండి, ఒక ఆడపిల్ల అలా బాధపడడం చూడలేకపోయాను. మీరు కూడా ఒక ఆడపిల్ల తల్లి కదా, మీ అమ్మాయి బాధపడుతుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు కదా, మరి మీరే ఒక అమ్మాయిని అంతగా బాధ పెట్టడం కరెక్టేనా ఆంటీ? ఆవిడ ఆలోచిస్తూ మౌనంగా నిలబడిపోయింది. అప్పుడే తనకి ఆర్తి గుర్తొచ్చింది. అంటే మీరు ఆర్తికి? అవునా ఆంటీ, నేను ఆర్తి భర్తని. మీరు తనని గుడిలో అంతగా బాధ పెట్టినా తను మిమ్మల్ని ఒక్క మాట కూడా అనలేదు. కానీ ఆర్తి కూడా అందరి ముందు మీలాగే బిహేవ్ చేస్తుంటే మీ పరిస్థితి ఏంటి? పెద్దవాళ్ళు అయి ఉండి కూడా తను ఎలాంటి తప్పు చేయకపోయినా అన్ని మాటలు అన్నారు. మీకు జరిగిన విషయాలన్నీ తెలుసు. అలాంటిది తను హ్యాపీగా ఉండాలనుకోకుండా బాధ పెట్టారనగానే, నన్ను క్షమించు బాబు, వయసులో పెద్దదాన్ని అయినా కూడా చాలా నీచంగా ప్రవర్తించాను, నన్ను క్షమించు బాబు అంటూ దండం పెట్టింది.
అయ్యో ఆంటీ, మీరు పెద్దవాళ్ళు, ఆర్తి బాధ చూసి తట్టుకోలేకపోయాను. ప్లీజ్ ఆంటీ, ఇప్పటికే తను లైఫ్లో చాలా కష్టాలు పడింది, ఇంకా తనని ఇబ్బంది పెట్టకండి. నా ఆర్తి బాధపడితే నేను తట్టుకోలేను. ఇంకెప్పుడైనా నా ఆర్తిని బాధ పెడితే ఇలా కూల్గా చెప్పడం ఉండదు. సారీ ఆంటీ అని వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళగానే ఆర్తి పడుకుని ఉంది. ఆవిడ తప్పు తెలుసుకుంది, ఇక నీ విషయంలో మళ్ళీ జోక్యం చేసుకోదు అంటూ పడుకున్నాడు. జరిగింది మొత్తం ఆవిడ ఆర్తికి చెప్పగానే ఆర్తి కళ్ళలో నీళ్లు వస్తాయి యష్ తనపై చూపిస్తున్న కేరింగ్కి. వాళ్ళు వెళ్ళిపోయాక ప్రీతి, ఆర్తి, యష్ అక్కడే కూర్చుని ఉంటారు. Thanks Yash, అయినా నేను మీకు ఈ విషయాలు ఏవీ చెప్పలేదు, అయినా నా బాధని పోగొట్టారు. మీరు నా లైఫ్లోకి రావటం నా అదృష్టం. మరీ అంతలా పొగడకు ఆర్తి, నీ వల్లే నా లైఫ్లోకి మళ్ళీ సంతోషం వచ్చింది. మా ఫ్యామిలీ హ్యాపీగా ఉన్నారు. నిన్న వాళ్ళ మాటలు విన్నాను, నువ్వు బాధపడుతుంటే చూడలేకపోయాను. నేనే వాళ్ళతో మాట్లాడాలి అనుకున్నా, కానీ అనుకోకుండా అలా కలిసామంతే. నువ్వు ఇంకెప్పుడు ఇలా బాధపడకు, నేను నిన్ను ఇలా చూడలేను, ప్లీజ్ కళ్ళు తుడుచుకో. ఆర్తి నవ్వుతూ కళ్ళు తుడుచుకుంటుంది. ప్రీతి వాళ్ళిద్దరిని చూసి నవ్వుతుంది. యష్, ఆర్తి ప్రీతి వైపు చూస్తారు. మీ ఇద్దరికి ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఆ మాట విని ఇద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుని మనసులో నవ్వుకుంటాడు. అప్పుడే అక్కడికి రోహిత్ వస్తాడు. రోహిత్ని చూడగానే ఆర్తి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, కానీ రోహిత్పై కోపంగా ఉంటుంది. రోహిత్ యష్ ఆర్తిల దగ్గరికి వస్తాడు. ఆర్తి రోహిత్ని చూసి కూడా చూడనట్లుగా ఉంటుంది. యష్ రోహిత్ని చూసి హాయ్ రా, ఎలా ఉన్నావు అని అడుగుతాడు. హాయ్ యష్, I'm good, మీరెలా ఉన్నారు? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? హా, అందరూ బాగున్నారు. హో చెప్పలేదు కదూ, తనే ఆర్తి నా వైఫ్ అనగానే రోహిత్ ఏదో చెప్పేలోపే ఆర్తి నమస్తే అండి అంటుంది. రోహిత్కి ఆర్తి తనపై కోపంగా ఉందని అర్థమవుతుంది. వాళ్ళని చూసి ప్రీతి నవ్వుకుంటుంది. యష్ ప్రీతిని కూడా ఆర్తి ఫ్రెండ్ అంటూ పరిచయం చేస్తాడు. ప్రీతికి రోహిత్ని ఫస్ట్ టైం చూసినట్లుగా నమస్తే అంటుంది. రోహిత్ మనసులో ఇద్దరు ఏం నటిస్తున్నారే అనుకుంటాడు. ఆర్తి యష్తో తను ఎవరు అని అడుగుతుంది. హా, తను రోహిత్, నా బెస్ట్ ఫ్రెండ్, చిన్నప్పటి నుండి ఇక్కడే ఏసీపీగా ఛార్జ్ తీసుకున్నాడు. బట్ కొన్ని రీజన్స్ వల్ల మన పెళ్ళికి రాలేకపోయాడు, అందుకే తను నీకు తెలియదు. హో, బెస్ట్ ఫ్రెండ్స్ పెళ్ళికి కూడా రాలేనంత బిజీగా ఉంటారా మీ ఫ్రెండ్ అంటూ సాగదీస్తూ మాట్లాడుతుంది. ఆర్తి యష్ ముందు అలా మాట్లాడడం అదే ఫస్ట్ టైం. ఎందుకు ఇలా మాట్లాడుతుందా అని ఆర్తిని చూస్తాడు. ఆర్తి రోహిత్తో అవును సార్, ఇలా వచ్చారేంటి, అసలే మీరు చాలా బిజీ పోలీస్ ఆఫీసర్ కదా అంటుంటే ప్రీతి నవ్వుతుంది. ఆర్తి ప్రీతిలో బిహేవియర్ యష్కి కొత్తగా ఉంది. రోహిత్ ఇక చాలా ఆర్తి, ఇంకా నన్ను దెబ్బడం ఆపు, సారీ పెళ్ళికి రానందుకు, అందుకు మరీ ఇంతలా మాట్లాడాలా చెప్పు, నా గురించి నీకు తెలీదా, ఎప్పుడైనా మాటిస్తే తప్పుతానా చెప్పు. హా, నాకు తెలుసులే నీ గురించి, ఇన్ని రోజుల్లో ఒక్కసారైనా నన్ను కలిసావా? ఒక ఫోన్ లేదు, అసలు ఎలాంటి కాంటాక్టు లేదు, నా గురించి కాస్త కూడా పట్టింపే లేదు నీకు. సో నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. ప్రీతి వాడికి చెప్పు, నేను వాడితో మాట్లాడను అని ఆర్తి అంటుంది. ఆర్తి మాటలకి యష్కి అర్థం కాక చూస్తుండిపోయాడు.
ప్రీతి, విన్నావా, సారీ విన్నారా రోహిత్ గారు ఆర్తి ఏం చెప్పిందో అనగానే రోహిత్ ప్రీతి తలపై ఒక్కటిస్తాడు. అమ్మా అంటూ ప్రీతి తల నిమురుకుంటూ, ఎన్ని రోజులైనా ఆ కొట్టడంలో ఎలాంటి మార్పు లేదు, ఎందుకురా నన్ను ఎప్పుడు కొడుతూనే ఉంటావు అని ప్రీతి ఏడుపు ముఖం పెడుతుంది. ఆర్తి నవ్వుతూ, హా వాడికి నిన్ను కొట్టడం సరదా కదా. యష్ ఇక టెన్షన్ తట్టుకోలేక, ఆపండి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, నాకేం అర్థం కావట్లేదు, మీ ముగ్గురికి ముందే పరిచయం ఉందా అని అడగగానే రోహిత్ నవ్వుతూ, పరిచయం అని మామూలుగా అడుగుతావేంట్రా బావా అనగానే, ఏంటి భావన, ఇదేం కొత్త వరుసరా అని యష్ అంటాడు. హహ, మరి నా చెల్లెల్ని నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా, సో నువ్వు నాకు బావవే కదా అవుతావు అని రోహిత్ అనగానే, చెల్లెలా అంటూ ఆర్తిని రోహిత్ని చూస్తాడు యష్. హా, ఆర్తి నాకు చెల్లెలవుతుందిరా, మన శ్రావ్య ఆర్తి ప్రీతి బెస్ట్ ఫ్రెండ్స్. అలా ఆర్తి నాకే కాదు ఇంట్లో అందరికీ చాలా క్లోజ్. నాకు శ్రావ్య ఎంతో ఆర్తి కూడా అంతే. హా, అందుకేనా ఇన్ని రోజులు ఈ చెల్లెల గురించి మర్చిపోయారు? ఆర్తి, సారీరా, ఒక కేసు విషయంలో వేరే ఊరికి వెళ్లాల్సి వచ్చింది, అందుకే మీ పెళ్ళికి రాలేదు. వేరే ఊరిలో ఉండడం వల్ల మిమ్మల్ని కలవటం కుదరలేదు. మొన్ననే ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయిందిరా. నువ్వు పెళ్లి చేసుకుంది యష్నే అని తెలిసి చాలా హ్యాపీగా అనిపించింది అంటూ నలుగురు అక్కడే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. గుడిలో అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చాలా బాగా జరుగుతుంది. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. గుడిలో పూజలు హోమాలు జరుగుతూ ఉంటాయి. వీళ్ళు నలుగురు మళ్ళీ ఒక దగ్గర చేరి మాట్లాడుకుంటూ ఉంటారు. రోహిత్, అవును ప్రీతి, ఆర్తి యష్ని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంది, మరి నీ పెళ్ళెప్పుడు అనగానే, అవును ప్రీతి, నువ్వు కూడా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటే చూడాలని ఉంది అని ఆర్తి అంటుంది. ప్రీతి వాళ్ళ మాటలకి సైలెంట్గా ఉంటుంది. అవును ప్రీతి, ఇందాక మాతో ఏదో మాట్లాడాలన్నావు కదా, ఏంటది అని యష్ అడుగుతాడు. అది ఏంటంటే, నిన్న సిద్ధార్థ నన్ను కలిసి పెళ్లి చేసుకుంటా అని ప్రపోజ్ చేశాడు అని ప్రీతి అనగానే అందరూ షాక్ అవుతారు. అప్పుడు ఆర్తి, అంటే ముంబైలో నువ్వు జాబ్ చేస్తుండగా నీకు పరిచయమైన సిద్ధార్థ్ అన్నయ్యనా అని అడిగితే అవును అని తలూపుతుంది ప్రీతి. హా, నాకు కూడా సిద్ధార్థ్ ముంబైలో ఎవరినో అమ్మాయిని ఇష్టపడ్డానని సిద్ధార్థ్ చెప్పాడు, అది నువ్వేనా ప్రీతి? చాలా సంతోషం, ఇంకేంటి, తొందరగా ఇద్దరికి పెళ్లి చేసేస్తే అందరూ హ్యాపీగా ఉండొచ్చు ఆ అంటూ యష్ నవ్వుతాడు. ప్రీతి ఆ మాట అనగానే ఏడుస్తూ ఆర్తిని హగ్ చేసుకుంటుంది. ఆర్తికి ప్రీతి బాధ అర్థమవుతుంది. ఊరుకోవే, ఏడవకు అంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు ప్రీతి, సిద్ధార్థ్ అంటే నీకు ఇష్టం లేదా అని యష్ అడుగుతాడు. సిద్ధార్థ్ అంటే నాకు ఇష్టమే అన్నయ్య, ఆ రోజు ఫంక్షన్లో మీతో తనని చూసి చాలా హ్యాపీగా అనిపించింది కానీ అంటూ ఆగిపోయింది. కానీ ఏంటి ప్రీతి, ఎందుకు ఆలోచిస్తున్నావు, ఇద్దరికి ఇష్టమే కదా అని యష్ అనగానే, అవును అవును ప్రీతి, ఇలాంటి టైంలో ఏడవకూడదు, హ్యాపీగా ఉండాలి. కానీ ఆర్తి, నీకు ఆ దినేష్ గురించి తెలుసు కదా, ప్రేమ అంటూ నా వెనక పడి ఎంత అల్లరి చేసేవాడు. చివరికి నన్ను బలవంతం కూడా చేయబోయాడు. ఆ రోజు నువ్వు నన్ను కాపాడకపోయి ఉంటే అప్పుడే చచ్చిపోయేదాన్ని అంటూ ఏడుస్తుంది. ఆర్తి, దినేష్ ఎవడు, అసలేం జరిగింది అని యష్ అడుగుతాడు. అప్పుడు ఆర్తి, వాడొక ఎదవ లోకల్ రౌడీ. పాపం ప్రీతి ముంబైలో జాబ్ చేసేది. తన హాస్టల్ దగ్గరే వాడు ఉండేవాడు. అక్కడే వాడి అడ్డా. వాడిపై చాలా కేసులు ఉండేవి. ఆ ఇడియట్ కన్ను ప్రీతిపై పడింది. మొదట లవ్ అంటూ విసిగించాడు. ప్రీతికి వాడి గురించి తెలిసి నో చెప్పింది. అయినా వాడు వదలలేదు. ఒకసారి తను నా కోసం ఇక్కడికి వచ్చినప్పుడు వాడు ప్రీతిని కిడ్నాప్ చేశాడు. నాకు ఆల్రెడీ ప్రీతి వాడి గురించి అంతా చెప్పింది. అందుకే నేను రోహిత్ హెల్ప్తో ప్రీతిని కనిపెట్టాం. మేము వెళ్ళేసరికి వాడు ప్రీతిని బలవంతం చేయబోయాడు. నేను కోపంతో వాడిని కొట్టాను. వెంటనే రోహిత్ వాడిని అరెస్ట్ చేయించాడు. అప్పటి నుండి వాడు కూడా ప్రీతి వాడికి భయపడుతుంది. ఇప్పుడు కూడా అందుకే పెళ్ళికి ఇంతలా ఆలోచిస్తుంది. అలాంటి వాడిని అరెస్ట్ చేయించి మంచి పని చేశారు. అయినా వాడి గురించి భయపడుతూ నువ్వు నీ సంతోషాలను దూరం చేసుకుంటావా ప్రీతి అని యష్ అనగానే, అవును ప్రీతి, యష్ చెప్పేది నిజమే కదా, అయినా జైల్లో ఉన్నవాడి గురించి కూడా ఇంకా భయపడుతూనే ఉంటావా అని ఆర్తి అనగానే, వాడు జైల్లో లేడు ఆర్తి, ఆల్రెడీ రిలీజ్ అయ్యాడు. అంతేకాదు వాడిని జైలుకి పంపించినందుకు నీపై పగ పెంచుకున్నాడు అని రోహిత్ అనగానే అందరూ షాక్ అవుతారు. అవును ఆర్తి, అసలు నీకు మొన్న జరిగింది యాక్సిడెంటే కాదు, వాడు నీకు కావాలని యాక్సిడెంట్ చేయించాడు. యష్ నాకు నీ యాక్సిడెంట్ గురించి చెప్పినప్పుడే నువ్వే యష్ భార్యవని అర్థమైంది. అప్పుడే ఆ దినేష్ గాడి గురించి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశా. ఆ యాక్సిడెంట్కి కారణం వాడే అని తెలింది. అంటే వాడు మళ్ళీ మమ్మల్ని టార్గెట్ చేస్తాడా అంటూ ప్రీతి ఏడుస్తుంది. ఆ దినేష్ గాడు ఎక్కడున్నాడో చెప్పరా, నేనే వాడి సంగతి తెలుస్తా. వాడికి ఎంత ధైర్యం ఉంటే నా ఆర్తినే చంపాలని చూస్తాడా అంటూ యష్ చాలా కోపంగా ఉంటాడు. అసలు దినేష్ ఆర్తిని నిజంగా చంపాలనుకున్నాడా లేక ఇంకా ఏదైనా ప్లాన్ చేశాడా? ప్రీతి సిద్ధార్థుల పెళ్లి జరుగుతుందా? మరి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.